హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో కోట ట్రెక్కింగ్ జరుగుతుంది. అలాగే త్వరలో స్వచ్ఛ భారత్ కింద గుత్తికోటలో ఏవేవి చేయాలని అబ్జర్వేషన్. వాసులు గుత్తి కోట పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక్క 1000 సార్లు చూస్తుంటారు. గుత్తి కోటను కాపలా చేస్తుంటారు. ఎవరన్నా గుప్త నిధులు వచ్చినా అక్కడ నుంచి అక్కడికే ఫైట్ చేసే పిట్టు భాష ఉన్నారు. రండి భాష గారు. యూత్ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది మా గుత్తికోటకు చాలా సాయం చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంకా గుత్తికోట పైన మీకు ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. మా రాజుల కాలం నుంచి ఇక్కడ పిచ్చింగ్ ఉంది. ఇక్కడ చాలా కొంచెం ఈ డిపార్ట్మెంట్, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఏరియాని కొద్దిగా ఏజ్ బార్ వాళ్ళు ఎక్కలేరు. దానికోసం ఇక్కడ రైలింగ్ వేస్తే మంచిది. రైలింగ్ వేస్తూ అట్లా పట్టుకొని రావచ్చు అనమాట. ఇక్కడ రైలింగ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా వాటర్ పోయేదానికి ఏదైనా ఒక మంచి సిమెంట్ కాలువ మాదిరి చేయాలి. ఇక్కడ కూడా ఒక బ్రిడ్జి టైప్ కట్టాలి. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి వర్క్స్ అన్ని చేసుకుంటూ పోతే ఎక్కే వాళ్ళకి, పర్యాటకులకి చాలా ఈజీగా ఉంటుందని. అప్పుడు పాలెగాళ్ళు, రాజులు పరిపాలించిన తర్వాత ఆంగ్లేయులు 1800 సంవత్సరంలో ఆంగ్లేయులు ఈ గుత్తికోటను పరిపాలించడానికి మొదలుపెట్టారు. అలాంటి సమయంలో మన 1780 ఆ పీరియడ్లో సర్ థామస్ మన్రో మన అనంతపురం జిల్లా కలెక్టర్గా ఉండేవాడు. ఈ గుత్తికోటకి అతను ఎంతో సేవలు చేశాడు. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, భూమి శిస్తు విధానం కానీ అన్ని ఎక్సలెంట్గా మాడిఫై చేసి అతను ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ అనిపించుకున్నాడు. అలాగే వస్తే మీకు అక్కడ కనిపిస్తున్న యూరోపియన్ సమాధులు, ఒక కలరా వ్యాధి సోకి 3 నెలల పిల్లల నుండి 80 ఏళ్ళ వృద్ధుల వరకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 50 సమాధులు ఉన్నాయి అక్కడ. అందరూ యూరోపియన్ వాళ్ళే. అందులో సర్ థామస్ మన్రో కూడా లాస్ట్లో రిటైర్డ్ అయిన తర్వాత పత్తికొండ పోయి వస్తూ వస్తూ కలరా సోకి అతను కూడా మరణించడం జరిగింది. అతని సమాధి కూడా ఇక్కడ ఎక్సలెంట్గా కట్టించారు. త్వరలో గుత్తిలో కూడా అతని విగ్రహాన్ని కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఆవిష్కరించేకి సన్నాహాలు చేస్తున్నారు. ఎంతో పెద్ద హిస్టరీ ఉన్న ఈ గుత్తికోటకు ఆంగ్లేయులు కూడా ఎంతో కాపాడి వాళ్ళ యొక్క ప్రాబల్యాన్ని చాటుకున్నారు. రైలింగ్ అనేది ఏం ప్రశాంత్, ఏమున్నాయి ప్రాజెక్ట్? సయ్యద్ మీర్ బాషా, ఆయన అప్పట్లో కోహిస్తాన్ చక్రవర్తి గారు ఇక్కడ గుత్తిలో వచ్చి స్థిరపన్నారు 500 సంవత్సరాల క్రితము. అప్పుడు రాయల కాలంలో జరిగిన మత కలహాల్లో ఇతన్ని చంపడం జరిగింది. ఇతని మొండెం ఇక్కడ ఉంది, తల స్టేషన్ దగ్గర ఉండే దర్గా దగ్గర ఉంది. ఇంకా మనం ముందు ముందుకి గుత్తికోటలో చాలా చూసుకుంటూ పోతున్నాము. ఇంకా ముందు ముందుకి మీకు ఎన్నో గుర్రపుశాల, ఏనుగుశాల అవన్నీ వస్తాయి. ఈ యొక్క దర్గా ఎక్సలెంట్గా 500 సంవత్సరాల కింద నిర్మించారు. ప్రతి గురువారము శుక్రవారము ఇక్కడ ఎంతో ఎక్సలెంట్గా జరుగుతుంది. ఇక్కడ ఒక ఉరుసు కూడా జరుగుతుంది గుత్తిలో. గుత్తి ఉరుసు ఎంతో ఫేమస్. ముందు ముందుకి మనం ఇంకా విషయాలు దండిగా తెలుసుకుంటాం. గుత్తికోటలో చాలా రహస్యాలు ఉన్నాయి. ఏమని చెప్పాలా? ఇక్కడ పిచ్చింగ్ అనేవి రాళ్ళు అనేటివి ఎంతో చాకచక్యంగా నిర్మించారు. దీనిని పిచ్చింగ్ చేశారు. కానీ వృద్ధులు చిన్నపిల్లలు రావాలంటే చాలా కష్టంగా ఉంది. వీటికి పక్కన సైడ్ రైలింగ్ అనేది వేపిస్తే గిన దాన్ని పట్టుకొని రావడానికి సులువుగా ఎక్కడానికి చాలా ఛాన్స్ ఉంది. దయచేసి రెండు కొండల మధ్య గుత్తి, పురాతన గుత్తి ఉంది. అలాగే చూస్తే అక్కడ నరసింహస్వామి టెంపుల్, అలాగే వైర్లెస్, ఎన్నో వందల సంవత్సరాల కింద కట్టిన వైర్లెస్. అలాగే వస్తే అక్కడ ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ నుంచి చూస్తే అటుపక్క మనకి రైల్వే వ్యాగిన్స్ తయారు చేసే షెడ్లు కూడా కనిపిస్తాయి. అక్కడ ముందు చూస్తే గుత్తి చెరువు కనిపిస్తుంది. గుత్తికోట మీదకి వస్తే ఎంతో సుందరమైన ప్రదేశాలు చూస్తూ మనము ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు. అలాగే ఈ వృద్ధులకు రైలింగ్ వేస్తే ఇంకా ఈజీగా ఈ యొక్క పర్యాటకం సాగిస్తూ వాళ్ళు ఆనందాన్ని ఆస్వాదించుకుపోయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ముందు ముందు పోదాము. ఇప్పుడు ఇంకా గుర్రపుశాల అవన్నీ వస్తాయి, అక్కడ చూద్దాము, ఆ విషయాలన్నీ చెప్తాం. ఉన్న కోట దాదాపు 300 మీటర్ల ఎత్తులో ఉంది. ఇప్పుడు ఈ యొక్క వాతావరణం కూడా ఎక్కడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే నైరుతి ఋతుపవనాల రాకతో ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్ష సూచనలు కూడా ఉన్నాయి. అక్కడ పైన మేఘాలు కూడా ఉన్నాయి. ఆ యొక్క వాతావరణంలో మేము గుత్తికొండను ఎక్కుతున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఒక 100 మీటర్ల ఎత్తులో ఉన్నాము. ఇంకా 200 మీటర్ల ఎత్తులో ఆ పైన కనిపించేది భోగంసాని ఉయ్యాల అంటారు. దానికి ఎంతో పేరు ప్రతిష్టలు ఉంది. ముందుగానే నేను అక్కడికి పోతూనే దాని యొక్క విశిష్టతను మీకు తెలియజేస్తూ ముందుకు సాగుదాము, రండి.
ఈ కోటను ఎన్నోసార్లు ఎక్కాం, కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కష్టంగా ఎక్కేది ఉంటుంది కొంతవరకు. ఈ యొక్క కష్టము మేము చిన్నప్పటి నుంచి చూసాము. ఇప్పుడు 50 ప్లస్లో ఉన్న కొద్దిగా ఆయాసం వస్తూ ఉన్నా కానీ ఎక్కాలనే యాంగ్జైటీ, కోట యొక్క మీద అభిమానము. అందుకే మనము ఈ యొక్క పురాతన కోటని ప్రతి ఏజ్ వాళ్ళు, మొన్నైతే ఐపీఎస్ ఆంజనేయ రెడ్డి గారు వచ్చారు, అతనికి 70 ఏళ్ళు పైనే ఉన్నాయి. ఆయన సింపుల్గా ఎక్కిపోయాడు. అలాగా ఇక్కడ రైలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, నాకు బాగా అర్థమైంది. రైలింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగం. రైలింగ్ పట్టుకొని ఎక్కినామనుకో చాలా ఈజీగా ఎక్కొచ్చు. యాంగ్జైటీగా ఆయాసంగా ఎక్కుతున్నా కానీ గుత్తికోట ఎంతో ఆహ్లాదంగా ఉంది. ముందుకు ఇంకా విషయాలు కనుక్కుందాం. మొదటి ద్వారం ఇది. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతాం. ఇక్కడ ఎన్నో సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. క్షత్రియ జరిగింది, లవర్ సినిమా జరిగింది, మా చిన్న మూవీ డైమండ్ బాబా జరిగింది. అసలుకి ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే షూటింగ్లకి చాలా అనుకూలమైన ప్రదేశము. నిర్మాతలారా, నా వీడియో చూసి మీ సినిమాలన్నీ ఇక్కడ తీయాలని నా ఆకాంక్ష. రండి ముందుకెళ్దాం. ఇక్కడ మనము ఏనుగుశాల వస్తుంది. అలాగే ఇక్కడ ఒక గేటు కూడా ఉండేది, తీసేసినారు. ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళిపోతాము. అక్కడ కనిపించేది గుర్రపుశాల. ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోనే ఒక బావి, పెద్ద బావి ఉంది. ఇది దీన్ని అప్పట్లో రాణులు వాళ్ళంతా దీపాల బావి మాదిరి దీన్ని పిలిచేవారు. మీరంతా చూడొచ్చు, అక్కడంతా హోల్స్, అందులో దీపాలు పెట్టేవారు. ఎక్కడ ఏదైనా ఫంక్షన్లు జరిగితే ఈ బావి దగ్గరకు వచ్చి వాళ్ళు గంగమ్మ పూజ చేసుకొని తర్వాత వాళ్ళ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళని ప్రతీతిగా చెప్పుకుంటారు. ఈరోజు ప్రయత్నం చేసుకుంటూ ముందుకు సాగుదాం.
చాలా భేదం లేదు.
ఈ బొక్కకి తిరిగా, ఈ బొక్కకి బొక్క పురుషాలు.
కానీ స్టాండ్ తీసుకున్నా, నువ్వు స్టాండ్ తీసుకొని నేను మాట్లాడతాను, నాకు వీడియో.
ఈరోజు గుర్రపుశాల ప్రాంగణంలో ఉన్నాము. ఇది గుత్తికోటకు తలమానికం. ఇప్పుడే బ్యాగులో డ్రెస్ కూడా చేంజ్ చేశాను. కొద్దిగా బాగా వేడిగా ఉంది ఇప్పుడు. ఈ యొక్క మాన్సూన్స్ వచ్చాయి. క్షత్రియ సినిమాలో ఫైట్ సీన్ ఇక్కడ చూపించారు. ఇక్కడ బయట చూద్దామా, రండి బయటికి రండి. ఎక్సలెంట్, ఎంత విశాలమైన మైదానము. అప్పట్లో ఇక్కడ రాజులు ఈ యొక్క గుర్రాలను ఇక్కడ కట్టేసి ఇక్కడ సైనిక శిబిరం అనమాట. ఈ యొక్క గుత్తికోటకు సైనిక శిబిరంగా ఈ యొక్క ఓల్డ్ మాన్యుమెంటు అంటే ఇటుకలు, సుర్కి, దాదాపుగా ఈ యొక్క మాన్యుమెంట్ని నాకు తెలిసి 300 ఇయర్స్ లోపల కట్టించింటారు. ఘోర్పడే మురారిరావు ఘోర్పడే, తర్వాత బ్రిటిషర్సు, మురారిరావు ఘోర్పడే బ్రిటిషర్సు, వీళ్ళంతా అప్పుడు వేసిన ప్లాస్టరింగ్ ఇంకా నునుపు తగ్గలేదు. ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. నునుపు అసలు ఎంత నున్నగా ఉందంటే మనం ప్లాస్టరింగ్ కూడా అంత పనికిరాదు. ఇక్కడ అప్పట్లో సైనిక కవాతు జరిగేది అని చెప్తారు. దీన్ని సైనిక శిబిరంగా ప్రతి ఒక్క రాజు, 20 రాజవంశాలు ఇక్కడ పరిపాలించాయి. చూటకులు అయితే ఏమి, కృష్ణదేవర విజయనగర సామ్రాజ్యం అయితే ఏమి, శాతవాహనులు అయితే ఏమి, బాదామి చాళుక్యులు అయితేనేమి, వీళ్ళు ఈ రాజ కుటుంబాలన్నీ ఈ యొక్క gutthi వైభవాన్ని చాటాయి. అలాగే వస్తే మీరు బయట చూస్తే ఎంతో విశాలమైన ప్రదేశం ఇది. అసలుకి ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి ఎన్ని వెయ్యి సార్లు వచ్చాము. ఇక్కడ క్రికెట్ కూడా ఆడేవాళ్ళము. తర్వాత అలాగే వస్తే షటిల్ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళము. దీని యొక్క మెయిన్ ఒక ప్రాముఖ్యత ఏమంటే ఇది ఒక గుర్రపు నాడ ఆకారంలో ఉంది. ఈ యొక్క ఓల్డ్ మాన్యుమెంటు ఒక గుర్రపు నాడ ఆకారంలో ఉన్నందున దీన్ని గుర్రపుశాల అని అప్పట్లో వాడుకలోకి వచ్చింది. కానీ అప్పుడు 300-400 సంవత్సరాల కింద కట్టిన కన్స్ట్రక్షన్స్ చూడండి, ఎంత ఇటుకలు ఎంత బాగా పేర్చారు. ఈ యొక్క డిజైనింగ్ ఆర్కిటెక్ట్ ఏ ఇంజనీర్ కూడా ఇప్పుడు చేయలేడు. అప్పట్లో ఎంతో ఎక్సలెంట్గా చేశారు. అలాగే వస్తే మనం ముందుకు వెళ్తే గిన మనకి రెండు హైవేలు, హైదరాబాద్ బెంగళూరు, తర్వాత నెల్లూరు తిరుపతి చెన్నై, ఈ హైవేలు కూడా కనిపిస్తాయి ముందర. గుత్తికోటకి ఇంత ప్రాధాన్యం ఉంది. ఎంతోమంది పర్యాటకులు వేల సంఖ్యలో వస్తుంటారు. దీనికి ఇంకా మనము ఇంకా ముందు ముందుకెళ్ళి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాము. ఈరోజు గుత్తికోటలో రెండో గేట్ దగ్గర ఉన్నాము. మన ఎపిసోడ్ ముందుకు సాగుతుంది. అది మళ్ళా మనము తర్వాత మీ ఎపిసోడ్ని మళ్ళా కంటిన్యూ చేద్దాము. చూస్తున్నాము. మంచి వాతావరణం కూడా అనుకూలిస్తుంది. ఇప్పుడు పర్యాటకులు వచ్చేకి చాలా అనుకూలమైన వాతావరణం ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు వస్తాయి. పర్యాటకులు ఈ వీడియోని చూసి ఎక్కువ మంది వచ్చి ఈ గుత్తికోటను వీక్షించి మీ యొక్క అనుభూతిని పొందవలసిందిగా కోరుతున్నాను. రెండో ఎపిసోడ్లో మీ విజయభాస్కర్ మీ ముందుకు ఇంకా కొన్ని విశేషాలతో వస్తాడు. ఎదురు చూడండి.